Hyderabad జాతీయ బంజారా మిషన్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా కృష్ణా నాయక్, జాతీయ బంజారా మిషన్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా కృష్ణా నాయక్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని గ్రీన్ పార్క్ కాలనీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మీటింగ్ హాల్లో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాత కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఎన్నుకున్నట్లు వర్కింగ్ ప్రెసిడెంట్లు రాజేష్ నాయక్, ప్రసాద్ నాయక్ తెలిపారు. ప్రధాన కార్యదర్శిగా రాజయ్య నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బిచ్చు నాయక్, బావాజీ, రవి నాయక్, తులసీరాం, సీమా రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోతో పాటు Telangana కూడా పనిచేయడం జరుగుతుంది. వివిధ కార్యక్రమాల్లో భారత జాతీయ బంజారా మిషన్ కార్యక్రమం నిర్వహించిన అనంతరం ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు నియమాలు, కొత్త నియామకాలు, వివిధ చోట్ల పనిచేసే వాళ్ళను గుర్తించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గతంలో రెండు మూడు నెలల కిందనే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దాని తర్వాత ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ మనకు మొదలవుతుంది. దాని తరుణంలో ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత ఎంపీ ఎలక్షన్తో కూడా మనం ఇప్పుడు మరొకసారి నాయకులు మన ఏరియాలకు, మన వివిధ తండలకు, పంచాయతీలకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి బంజారాల సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఎలక్షన్ కోడ్ ఉన్న అయినా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే బంజారా యొక్క సమస్యలు, గిరిజనుల యొక్క సమస్యలు ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశం ముఖ్య ఉద్దేశము. గత తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వం చేసిన రెండు లక్షల కోట్లు, కేంద్రం నుంచి విడుదలైన రెండు లక్షల కోట్ల పైన ఈ యొక్క ప్రభుత్వము ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి గిరిజనులకు న్యాయ న్యాయం చేయాలి.